ఇప్పుడైందని వార్త, ఈ రోజు నుండి తిరుమల నడకదారిలో కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక అమలు చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు వీడియో పూర్తిగా చూడండి. కొంత సమయం వరకే తిరుమల నడకదారిలో అయితే కనుక అనుమతిస్తున్నారు. సో వీడియో పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. అలా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఛానల్కి సపోర్ట్ అవుతుంది, అదేవిధంగా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రీసెంట్గా తిరుమల తిరుపతికి సంబంధించి అలిపిరి నడకదారుల చిరుత సంచారం అయితే కనుక అందరూ గమనించారు. చాలా వరకు సోషల్ మీడియాలో వీడియో కూడా వైరల్ అయింది. ఒక గట్టు మీద నుంచి అయితే కనుక అలిపిరి నడక మార్గం గట్టు మీద నుంచి చిరుత అయితే పరిగెడుతూ ఉండడం అయితే కనుక చాలా మంది సోషల్ మీడియాలో కూడా చూసే ఉంటారు. దీనిపై ఇప్పుడు టీటీడీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. అయితే ఇటీవల తిరుమల ఘాట్ రోడ్లో భక్తులకు చిరుతపులి కనిపించింది. దీంతో భక్తులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఈ క్రమంలోనే ఘాట్ రోడ్లో కారులో వెళ్తున్న భక్తులకు వినాయక స్వామి ఆలయం వద్ద ప్రహరీ గోడపై చిరుత పరిగెత్తడాన్ని గమనించి వీడియో కూడా తీశారు. అయితే ఇది తిరుమల అలిపిరి నడకదారిలో చిరుతలు కనిపించడం ఇది తొలిసారి కాదు. ఆ రోడ్డు వైపుగా అడవి జంతువులు తిరగడం, భక్తులపై దాడి జరిగిన ఘటనలు కూడా ఉన్నాయి. ఇలాంటి ఘటనలకు సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో కూడా వైరల్ కావడంతో ఇప్పుడు టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. నేపథ్యంలో అలిపిరి నుంచి తిరుమలకు నడిచి వెళ్లే భక్తులందరికీ కూడా టీటీడీ కీలక సూచనలు చేసింది. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే అలిపిరి నడకదారులు అనుమతిస్తుంది. ఇంక మధ్యాహ్నం రెండు దాటితే కనుక అలిపిరి నడక మార్గంలో అనుమతించరు. అలాగే నడకదారి కూడా రాత్రి తొమ్మిదిన్నర గంటలకైతే మూసివేస్తారు. ఎందుకంటే ఐదు గంటలకు బయలుదేరినా పైకి నార్మల్గా వెళ్ళాలి అంటే కనుక తిరుమల ఎంత స్పీడ్గా వెళ్ళినా మూడు నుంచి నాలుగు గంటల సమయం అయితే పడుతుంది. ఒకవేళ రెండు గంటల వరకు అనుమతించినట్లయితే మించి ఆరు లేదా ఏడు గంట ఏడు గంటలకైతే కనుక అక్కడ పై కొండపైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. రెండు గంటలకి అలిపిరి నడక నడక మార్గంలో బయలుదేరిన భక్తులు కొండపైకి చేరుకునేసరికి నాలుగు గంటలు లేదా కొంతమంది వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఏడు గంటలు కూడా అదే ఒక ఐదారు గంటల పైనే సమయం పట్టేటట్టు అవకాశం ఉంటుంది. అందువల్ల తొమ్మిదిన్నర వరకు తీసి ఉంచుతారు. తొమ్మిదిన్నర తర్వాత పూర్తిగా నడకదారి కూడా మూసివేస్తారు. తిరుమల అలిపిరి నడక మార్గంలో చిరుత సంచార నేపథ్యంలోనే టీటీడీ నిర్ణయం తీసుకుంటుంది. ఇక మరోవైపు అలిపిరి మెట్ల మార్గాన్ని చిరుతరహిత మార్గంగా మార్చేందుకు బయో ఫెన్సింగ్లు, కెమెరా ట్రాప్లు, స్మార్ట్ స్టిక్స్తో పాటుగా నైట్ గన్స్, హై ఫ్లాష్ టార్చ్లు, పెప్పర్ స్ప్రేయర్ వంటి రక్షణ పరికరాలు ఉపయోగించాలని టీటీడీ సమీక్షా సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. అలాగే నిషేధిత ఆహార పదార్థాల అమ్మకంపై దుకాణదారులకు ఆంక్షల అవగాహన కల్పించాలని కూడా టీటీడీ సమావేశంలో నిర్ణయం తీసుకుంది. సో ఎవరైనా అలిపిరి నడక మార్గంలో వెళ్ళాలంటే ఉదయం ఐదింటి నుంచి రెండింటి వరకే అనుమతి ఉంది. మళ్ళీ ఇది ఎప్పుడు మారుస్తారనేది ఇంకా తెలియాల్సి ఉంది.